హలో అండి, Ammudhas Kitchen కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఆకుకూరల దప్పలం నేను మీకు చూపించబోతున్నాను. మీరు విన్నది కరెక్టేనండి. ఇప్పుడు వరకు కూరగాయల దప్పలం విన్నారు కదా. ముందుగా ఒక కప్పు తోటకూర, అలాగే ఒక కప్పు పాలకూర, అలాగే కొంచెం మెంతికూర, ఒక కప్పు చుక్కకూర తీసుకున్నాను. మీరు ఏ ఆకుకూరలైనా 4 వెరైటీలు ఇంకా ఇంకా ఎక్కువ తీసుకోవచ్చండి. వాటిని శుభ్రపరచుకుని ఒక కప్పు ఉల్లిపాయ తరుగు, ఒక కప్పు టమాటా తరుగు, 2 పచ్చిమిర్చి, కొంచెం కారం తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు, పచ్చిమిర్చి వేసాం కదా. కొంచెం రుచికి సరిపడా ఉప్పు, అలాగే అది త్వరగా ఉడకడానికి మనం కొంచెం వాటర్ తీసుకోండి. ఈ ఆకుకూర దప్పలం మనకి ఎంత టేస్ట్గా వస్తుందంటే మనకి ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మామూలుగా ఇంట్లో పిల్లలు ఫ్రైలు చేసినా పప్పులు వేసినా పెద్ద ఇష్టంగా తినరు కదా. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి. మనం ఈ మధ్య ఎక్కువ నైట్ అంతా టిఫిన్ల మీద పడ్డారు కదండి మన వాళ్ళంతా. ఈ ఆకుకూరలను మాత్రం ఇలా దప్పలం చేసి పెడితే పుల్కా చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇది డెఫినెట్గా తయారు చేయాల్సి మనం ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టాల్సిన రెసిపీ అనమాట. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వాటిని తీసి మనం శుభ్రం చేసుకోవడమే కానీ ఉడకడం 2 నిమిషాలండి. చూసారా పప్పు పప్పుగా ఎంత గుజ్జుగా గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో తెలుసా, కలర్ఫుల్గా అనమాట. ఇది రైస్లోకి కూడా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. ఇది తీసి మనం పక్కన ఉంచుకుని మనం అదే బాండీలో తాలింపు తీసుకుందాము. ముందుగా కొంచెం ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే తాలింపు అనేది బాగా వేగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మనం ఆయిల్ హీట్ అయ్యి అవ్వకోకుండా తాలింపు తీసుకుంటే చాలాసేపు వేపాల్సి వచ్చిద్దండి. కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాతే తీసుకోండి. పచ్చెనపప్పు, ఆవాలు, సాయిపప్పు, ఎండుమిర్చి వేసాను. అలాగే కొంచెం జీలకర్ర కొంచెం తాలింపులు ఎక్కువ తీసుకోండి, అది అరుగుదలకు కూడా మంచిది కాబట్టి స్మెల్ కూడా బాగుంటుంది. 4 మనం తీసుకున్న వెల్లుల్లి కూడా అందులో వేసాను అనమాట. ఇవి ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. ఆ పులుసు కూరలు ఇవి పంట కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. మనం మంచి స్మెల్ రావడానికి కరివేపాకు వేసాను. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా సులభం అండి. మన ఈ యొక్క గ్రేవీ కర్రీ వచ్చేసి అప్పడాలు, వడియాలు, ఆమ్లెటు ఎంత టేస్ట్గా ఉంటుందంటే దీని కాంబినేషన్లో అసలు మీరు వదిలిపెట్టరండి. ఒక్కసారి ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి, ఎంత బాగా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయాలి మీరు. చూసారా ఎంత గ్రీన్గా ఉందో, ఎంత బాగుందో. ఆకుకూరల ఆరోగ్యానికి మంచిది కదా. మన ఛానల్లో ఈ రెసిపీని చూసి సబ్స్క్రైబ్ చేయండి.